Laying on a beach in the south of France, ladies talking en français about their cats. They don't notice that I'm here.
ఇవాళ ఫ్లయింగ్ ఫ్రాగ్స్ ప్రొడక్షన్లో షూటింగ్లో రవి గారి డైరెక్షన్లో మేమందరం కూడా ఇంటర్నేషనల్ మెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. Happy international men's day. మనసున్న, మానవత్వం ఉన్న ప్రతి మగ మహారాజుకి ఇద్దరికి కూడా హ్యాపీ మెన్స్ డే అండి. ఇవాళ ఇంటర్నేషనల్ మెన్స్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది జెరోమ్ టి లీ సింగ్, ఆయన వెస్టిండీస్లో ఆయన ప్రొఫెసర్, ఆయన ఫౌండర్ దీనికి, మూమెంట్కి. సో ఇవాళ దీని ముఖ్యత్వం ఏంటంటే, there are lot of issues happening. మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇరు జాతులకు అవుతుంది. వీళ్ళిద్దరూ కలిసి ఉంటే తప్ప ప్రపంచం సృష్టి ముందుకు పోదు, సంతోషం క్షేమం జరగదు. ఇవాళ మేము అనేది ఏంటంటే, ఉమెన్స్ డేని అందరూ సెలబ్రేట్ చేసుకుంటాం, మెన్ ఉమెన్ అందరం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం. అదేవిధంగా మెన్స్ డేని కూడా విమెన్ అండ్ మెన్ అందరూ సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ఇవాళ మాకున్న విమెన్ మెన్ అందరి యొక్క ఒక మంచి ఒక ఆలోచనతో ఈ యొక్క ఈవెంట్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఉమెన్స్ లిబరేషన్, ఉమెన్స్ మూమెంట్ అనేది ఒక గొప్ప చరిత్ర అండి. అది ఎవరు వాళ్ళకి ఇవ్వలేదు, వాళ్ళందరూ వాళ్ళు పోరాడి తెచ్చుకున్నారు. కానీ రాజా రామ్మోహన్ రాయ్ మన భారతదేశంలో, అదేవిధంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు, కాళ్ళకూరి నారాయణరావు గారు, ఇలాంటి గొప్ప మహనీయులు వాళ్ళెంబడి భుజం తట్టి నిలబడి మహిళలకి ఒక వాళ్ళకి రావాల్సిన గౌరవాన్ని తెచ్చిపెట్టారండి. భారతదేశంలో మన హిందూ సంస్కృతిలో లక్ష్మికి ఫైనాన్స్ ఇచ్చాం, సరస్వతికి ఎడ్యుకేషన్ ఇచ్చాం, కాళీమాతకి లా అండ్ ఆర్డర్ ఇచ్చాం. We gave great importance to women. కాలక్రమేణా రకరకాల మార్పులు జరిగినాయి. ఇవాళ వరకట్న వేధింపులు చాలా మటుకు తగ్గిపోయినాయి, సంతోషంగా ఉన్నాం. కానీ ఒక పక్క నుంచి విమెన్కి అత్యాచారాలు, హ్యారస్మెంట్ జరుగుతుండగా మగవాళ్ళకు కూడా అంతే సఫర్ అవుతున్నారు. ఇవాళ మగవాళ్ళు కూడా ఈ రోజున ఈ యొక్క domestic violences cases, false cases వాళ్ళ మీద కొంతమంది పెట్టడం చాలా వరకు ఎక్కువైపోయింది. బ్లాక్మెయిలింగ్, హనీ ట్రాప్ ఇలాంటివి చాలా ఇష్యూస్ జరుగుతున్నాయండి. ఇవాళ మ్యాన్ is slowly collapsing. మీకు తెలుసో లేదో, మగవాళ్ళని ఉత్పత్తి చేసే why chromosome ఏదైతే ఉందో స్పర్మ్లో, అది it is going down. ఒక 1000 ఏళ్లలోనూ 500 ఏళ్లలోనూ మగజాతి తగ్గిపోతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం అండి, చాలా షాకింగ్ విషయం కూడా. కాబట్టి ఇవాళ రేపు సృష్టి జరగాలి, ప్రపంచం సంతోషంగా సుభిక్షంగా ఉండాలంటే ఈ ఇరు జాతులు కలిసి ఉండాలనేదే ఈ మెన్స్ డే యొక్క ఇదండి. ఖచ్చితంగా ఇది ఎప్పుడు జరుగుతుందంటే అందరం కలిసి ముందుకు పోయినప్పుడు, ఒకళ్ళకొకళ్ళు ఉన్నప్పుడు. సో టుడే ఫైనల్గా my thing is, we have been with you, the ladies, you be with us. Let us together celebrate Men's Day. Men's Day ఇంకా సీరియస్గా తీసుకోవట్లేదండి, ఎస్పెషల్లీ ఇండియాలో. This is a very serious matter to be taken up. So today ఈ celebration is also eye opening. కళ్ళు తెరవండి మగాళ్ళలారా, ఆడవాళ్ళారా, మెలుకోండి, కలిసి ఉందాం అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం ఈ యొక్క యూనిట్తో, మహిళలతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మగవాళ్ళకి నేను కోరేది ఏంటంటే, మనతో ఎవరు ప్రేమించినా, మనల్ని ఎవరు బాగా చూసినా, మనతో ఎవరు ఓర్పుతో ఉన్నా వాళ్ళకి మన ఓర్పుతో ఉండాలి. అప్పుడే కలిసి వెళ్తుంది. Divorce cases are rising. So ఇవన్నీ కూడా ఒక ప్లాట్యూ రావాలంటే మనం అందరం కలిసి పయనించాలి. ఆడది మగవాడిని గౌరవించాలి, ప్రేమించాలి. మగవాడు ఆడదని గౌరవించాలి, ప్రేమించాలి. అప్పుడు we will go forward. So నా రిక్వెస్ట్ ఫైనల్గా, ప్రతి మగవాడు కూడా ఈ రోజున మెలుకోవాలి. ఇది the theme of 2024 International Men's Day ఏంటంటే the mental balance and emotion of the man. ఇది ఎప్పుడు జరుగుతుందంటే మహిళలు పురుషులు ఇద్దరు కలిసి ఆ బ్యాలెన్స్ తీసుకొచ్చినప్పుడే. కాబట్టి ఇది ఖచ్చితంగా మీరందరూ పాటించాలి. సో మెన్కి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, stay away from drugs, do not encourage alcohol. If you do encourage alcohol, take it in limits. Smoking ban చేయండి. Have sex, safe sex, use condoms, have a happy life. You have families, you have wives, you have children, parents, brothers. So అందరం కలిసి let us be one race together as human race and go forward. Happy Men's Day!
ఇప్పుడు మా డైరెక్టర్ రవి మాట్లాడతాను.
జనరల్గా స్క్రిప్ట్ డైలాగ్స్ నేను నరేష్ గారికి ఇస్తాను. ఈసారి ఆయన స్క్రిప్ట్ డైలాగ్స్ నాకు ఇచ్చి ఇది మాట్లాడమని చెప్పారు. సో అదే మాట్లాడబోతున్నాను, అంతే కదా సార్?
ప్లీజ్, నేను స్క్రిప్ట్ ఇచ్చింది కాదు, మీకు మనసులో వచ్చింది మాట్లాడండి.
జనరల్గా ఇప్పుడు ప్రపంచంలో ఈ వోక్ కల్చర్ అని ఒకటి వచ్చి ఆడ మగ అనే కాకుండా చాలా కేటగిరీస్ ఉన్నాయి అంటున్నారు. సో ఇన్ని కేటగిరీస్ అయిపోయేసరికి అసలు మగాడి ఐడెంటిటీనే తగ్గిపోయే ప్రమాదం ఉంది. సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మగాళ్ళందరూ ఒకటై ఈ రోజుని చాలా పెద్ద లెవెల్లో సెలబ్రేట్ చేయడం స్టార్ట్ చేయాలి.
మనం స్టార్ట్ చేసాము.
నరేష్ గారు ఎలాగో స్టార్ట్ చేశారు, అలాగే అందరూ కూడా మగ ఐడెంటిటీని చాలా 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 సెలబ్రేట్ చేస్తూ పండగ చేసుకోవాలి. అలాగే మిగతా కేటగిరీస్ ఏదైతే ఉన్నాయో ఈ కొత్త కల్చర్లో వాటన్నిటికీ గౌరవం ఇస్తూ మన సెల్ఫ్ రెస్పెక్ట్ని, మన ఐడెంటిటీని మగాళ్ళగా మనం కాపాడుకోవాలి. రెండో విషయం నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఒక ఆడది మగాడు పక్కన ఉన్నప్పుడే వాడు మగాడు అంటారు. ఎప్పుడైతే ఆడది మగాడి పక్కన లేదో వాడు మిగతా జంతువుల్లాగా ఒక జంతువు. సో ఒక మగాడు మగాడు అనిపించుకుంటానికి పక్కన ఆడది అనేది ఉండటం చాలా ఇంపార్టెంట్. సో ఆడదానికి రెస్పెక్ట్ ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. ఆడ మగ కలిసినప్పుడే హార్మనీ, అండ్ ఆడది మగాడికి ఇచ్చే సపోర్ట్తోనే మగాడు నిజమైన మగాడిలాగా ఎదుగుతాడు. So I wish everyone a happy Men's Day and take care. Thank you. ఇప్పుడు చాలా సీనియర్ ఆర్టిస్ట్ ప్రశాంతి గారికి నరేష్ గారిని శాలువా కప్పి మర్యాద చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. రండి ప్రశాంతి గారు, రండి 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 ప్రశాంతి గారు.
Varshini, senior artist Varshini,
Next senior internet celebrity and actress Varshini గారికి కూడా శాలువా కప్పి గౌరవం చేయాలని కోరుతున్నాను.
senior artist Ravi, మీరు రండి.
లేదు లేదు, మీరు కప్పండి sir. Yes,
Next
next upcoming artist, lady artist Sirisha గారికి కూడా శాలువా కప్పి గౌరవం చేయాలని. 20 సెకండ్స్ మాట్లాడతారు.
లంచ్ బ్రేక్ అయిపోతుంది కదా సార్. ముందుగా అందరికీ నమస్కారం. నరేష్ గారు, రవి గారు ఇచ్చినంత పెద్ద స్పీచ్ నేను ఇవ్వలేను. బట్ Honestly చెప్పాలంటే నిజంగా విమెన్స్ డే ఎలా సెలబ్రేట్ చేస్తామో, నరేష్ గారు అన్నట్టు మెన్స్ డే నిజంగా చేయను. నేను కూడా ఎప్పుడు చేయలేదు. అంటే నేను విమెన్స్ డే రాగానే ఫోన్ తీయంగానే ఓ 100 మెసేజ్లు ఉంటాయి హ్యాపీ విమెన్స్ డే అని. ఎక్కడికైనా వెళ్ళినా కూడా everybody would wish, but men's day అనేది ఐడియా కూడా లేదు honestly. But I think somehow we're missing on that, and I thank Naresh గారు ఫర్ బ్రింగింగ్ this up. ఇప్పటి నుంచి I think from today I wish everybody to celebrate men's, because women are incomplete without men. Likewise, men are also incomplete without women. So వాళ్ళు మనల్ని సెలబ్రేట్ చేసినప్పుడు I think we should also celebrate men. That's what I wish, and wishing everybody a very happy International Men's Day.
ఇప్పుడు సీనియర్ ఆర్టిస్ట్ ప్రశాంతి గారు కరెక్ట్గా 17 సెకండ్లు మాట్లాడతారు.
Thank you, sir.
అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ మెన్స్ డే అండి. యాక్చువల్లీ నాకు తెలీదు, మార్నింగ్ మెసేజ్ రాగానే ఫస్ట్ కాల్ చేసింది మా ఆయనకి. ఇప్పుడు కూడా కాల్ చేస్తున్నాను, ఆన్సర్ చేయట్లేదు అన్నారు. But he said, happy men's day అని చెప్తున్నావు, షూటింగ్కి వెళ్ళిపోతున్నావు, నువ్వు లేకుండా నేను ఎలా సెలబ్రేట్ చేసుకుంటానని. I'm really really happy to have a husband like him. And every husband అండి, ఎవరి ఇంట్లో ఆడవాళ్ళు పైకి రావాలి అంటే మాత్రం పక్కన సార్ చెప్పినట్టు మగాడికి ఆడవాళ్ళు ఎట్లా పక్కన ఉండాలో మా ఆడవాళ్ళకి మగవాళ్ళు కూడా పక్కన అలానే ఉండాలి. So every husband is important to his wife. So happy International Men's Day అండి.
17 seconds perfect.
Yes. So this is the beginning of a great occasion in the Tollywood is the world cinema అండి today. So International Men's Day first Tollywood నుంచే వెళ్తుంది. ఇది భారతదేశమంతా కూడా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాను. Lieutenant Colonel, Ambassador, Civil Defender, National Academy of Security and Defence Planning, United Nations, and film actor Doctor Naresh VK. Thank you all for all these great men here. Please do come. Srikanth garu, why are you hiding somewhere? All come, all come, all come. So let's celebrate many such beautiful occasions for men and women, and thank you very much. Happy Men's Day to you. Happy Men's Day to you.
A అది కేకు, కైమా కాదు.
Let's all be together.